హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. So ఇక్కడైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే సో ఇంకా వచ్చాం కదా, పండగ అయితే వచ్చేసాము. ఇంకా తెల్లారి నాకు కొంచెం చలి పెట్టేసి పొయ్యి దగ్గర కూర్చున్నాను. ఇంక ఈ లోపైతే గారెలకు అనేసి పిండి రుబ్బేశారనమాట. మేము లేకపోతే ఇంకా పిండి రుబ్బేశారు. ఇంకా నేను వేస్తానని చెప్పేసి ఇంకా కూర్చున్నాను అనమాట. ఇంకా ఎలాగో చలి కాగినట్టు ఉంటుంది, అటేమో గారెలు వేసినట్టు ఉంటుంది అనేసి ఇంకా గారెలు అయితే వేస్తున్నాను. సో ఫస్ట్ రోజు అనమాట. సో మేమే కొంచెం లేట్గా వెళ్ళాము. సో ఈ వీడియో కంటిన్యూ ముందు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఫస్ట్ ఇంకా లేంగానే గారెలు అయితే వేసుకుంటున్నాను, అది వేస్తున్నాను అనమాట. నాకు ఒక్కదానికి కాదు, అందరికీ గారెలు అయితే వేస్తున్నాను. సో ఇక్కడైతే బాగా చలిగా అయితే ఉందండి. మా ఇంటి దగ్గర అయితే చలి తక్కువగా ఉన్నాయి. ఇక్కడ కొంచెం పొలాలు ఎక్కువగా, చెట్లు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. చలి మాత్రం బాగానే ఉంది పొద్దు పొద్దున్నే. ఈ చలికైతే అసలు నిద్ర పట్టలేదు. ఇంకా మా చిన్న బాబు అయితే చూడండి, మా చెల్లెళ్ళు ఇంకా కూర్చున్నాడు అనమాట. పొద్దున్నే లేచి ఇంకా ఆడుకుంటున్నారనమాట. వాళ్ళకి ఆడుకుంటా వదిలితే ఖాళీ ప్లేస్ ఉంటే చాలు, చక్కగా ఆడుకుంటారనమాట. ఫైనల్లీ అయితే ఇంకా గారెలు అయితే వేసేసాను, కొన్ని అయితే వేసానమాట. కొన్ని కొంచెం కొంచెం అయితే వేసుకు వేస్తున్నాను. వీటిలోకి అయితే ఇంకా చట్నీ చేయాలి. ఇంకా చికెన్ ఈరోజు మటన్, ఇంకా పండగ కదా, chicken mutton అయితే ఉండే కర్రీ అయితే చేయాలన్నమాట. ఈసారి ఎందుకు అసలు ఇంట్రెస్టే లేదనమాట, వీడియోలు కూడా అసలు తీయాలని లేదు, తీయట్లేదు కూడా. సో ఇది అక్కడక్కడన్నా షూట్ చేసి పెడదాము, మరీ బాగోదు, ఊరు వచ్చాననేసి ఇంకా వ్లాగ్ అయితే పెట్టాను. చూసిన వాళ్ళకైతే ఇంకా తెలుస్తుంది అనమాట. సో ఇంకెక్కడికి వచ్చాము కదా, ఏం వంటలు చేసామో, ఏదో ఎట్లా ఉన్నారో అని ఇంకా అనుకుంటా ఉంటారు చూసిన వాళ్ళైతే. సో ఇంకా అక్కడక్కడైతే షూట్ చేసి పెడతాను. నాకైతే ఇంట్రెస్ట్ లేదు అసలు వీడియోస్ తీయడానికైతే. సో బద్ధకం వచ్చేస్తుంది అనమాట. ఇంకా వీడియో తీయాలంటే పెద్ద తతంగం అయిపోయింది. అయిపోద్దిలే ఇంకా ఇక్కడికి వచ్చిన ఎంజాయ్మెంటే ఉండదు అందులో అనేసి ఇంకా అంత ఏం తీయట్లేదు అందుకనేసి. సో అక్కడక్కడ మాత్రం షూట్ చేసి పెడతాను ఈరోజు వ్లాగ్ ఏంటనేది. సో తప్పకుండా అయితే చూడండి. ఇక్కడ మా మా వాళ్ళని అయితే బ్రష్ చేయమని చెప్తున్నాను. ఇంకా మా అమ్మకైతే నడుము నొప్పండి, కూర్చొని అయితే ఇంకా కూర్చొని ఇంకా చిన్న చిన్న పనులు అయితే చేస్తుంది. ఇంకా వంట అంతా నేను ఇంక ఇప్పుడు చేయాలి. తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ అది చేసినాక సో ఇందులోకి చికెన్ కర్రీ అయితే చేయాలనుకుంటున్నాను. చికెన్ కర్రీ చూద్దాము. సో ఏది కుదిరితే అది తొందరగా అయితే అయ్యేలాగా చూస్తానన్నమాట. ముందు పిల్లలకైతే పెడతాను, చట్నీ చేసినాకైతే ఫస్ట్ పిల్లలకైతే గారెలు అయితే వేస్తాను. కొంచెం గారెల పిండి అయితే కొంచెం వాటర్ ఎక్కువ అయిపోయి కొంచెం జారుతుంది అనమాట. అందులో కొంచెం ఉప్మా రవ్వ అయితే కలిపాను, గట్టిగా ఉందన్నమాట. ఇంకా అప్పుడు కొంచెం బాగా రౌండ్గా వస్తుంది గారె అయితే. పొలాల పొయ్యి మీద చక్కగా ఈజీగా అయిపోతుంది. ఇంకా స్టవ్ మీద అయితే అదే పనిగా నిలువు కాళ్ళతో నుంచోవాల్సి వస్తుంది అనమాట.
సో ఇంకా మాది కొంచెం హైట్గా ఉంటుంది అక్కడ పొయ్యి అయితే.
ఇక్కడ తోటలో అయితే గోంగూర అయితే పోసారండి. ఇంకా గోంగూర కూడా తెచ్చి అమ్ముతారు. ఇంక ఇక్కడైతే చాలా బాగుంది గోంగూర అయితే. ఇంకా వచ్చేటప్పుడైతే రొయ్యలు అయితే తీసుకొని వచ్చాను ఏలూరు నుంచి అయితే. ఇంకా గోంగూర రొయ్యలు అయితే వండుకున్నాము నైట్ అయితే మేము. ఇక్కడైతే ఇంకా అల్లం చెక్కుతుందనమాట. ఇంకా కూర్చొని అయితే మా అమ్మ ఇంకా మా బుడ్డోళ్ళు లెగుతూ ఇంకా కుర్కురు ప్యాకెట్లు అయితే కొనిచ్చారనమాట. అవి తినకూడదు అని చెప్పినా సరే ఇంకా పిల్లలు ఆగుతారా, సో తింటున్నాడు అనమాట. అలాగ మేము కుర్కురు ప్యాకెట్లు తింటున్నాడు. ఈ లోపైతే గారెలు అయితే చేసాను, ఇంకా తినేవాళ్ళు అయితే తింటున్నారు. ఇంకా నేనైతే బ్రష్ చేస్తున్నాను. గారెలు ఇంకా టిఫిన్ కూడా టీ కూడా తాగేసాను అనమాట. కొంచెం ఫేస్ అది వాష్ చేసుకుని టీ తాగి గారెలు అయితే వేస్తున్నాను. సో టీ పెట్టాలన్నమాట. ఇంక ఇప్పుడు ముందుగానే ఇంకా మా నాన్న వాళ్ళు అయితే తాగేశారు. సో ఇదనమాట ఇంక ఈరోజు వీడియో అయితే సింపుల్గా ఇంకెట్లా గడిచింది. గారెలు కూడా ఇంకా ప్రిపేర్ చేశాను. ఇంకా వంటకైతే ఇంకా చేస్తున్నారనమాట. టిఫిన్ అది చేసుకొని సో గారెలు అయితే వేస్తున్నారనమాట. గారెలు వేసేసుకొని ఇంకా అందరం తినేసినాకైతే ఇక్కడైతే కూరకైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ నేనే కట్ చేసుకున్నాను కూర్చొని అయితే. ఇంక ఇప్పుడైతే chicken mutton కడిగేసి శుభ్రంగా అయితే కడిగేసి కూర అయితే వండేయాలి తొందరగా అయితే. ఇంకా మా పిల్లలు బ్రష్లు అయితే చేస్తున్నారు.
చేసినాక ఇంకా వాళ్ళకి టిఫిన్ పెట్టమనేసి ఇంకా మా అమ్మకి మా చెల్లికి అయితే ఆపు చెప్పేసాను. ఇంకా నేనైతే వంట పని అయితే చేద్దామనేసి ముందు మటన్ అయితే కడిగేసారనమాట. ఇంకా తర్వాత అయితే చికెన్ కర్రీ చేద్దామనేసి చికెన్ కడుగుతున్నాను అనమాట. ఇది పండగ కదా, కొంచెం బిర్యానీలోకి వేద్దామనేసి ఇంకా అనుకున్నాను. చివరికి ఏమైందో తెలీదు, మొత్తం కర్రీ వండుతానేమో. ఇంకా ఇక్కడైతే తెలిసిందే కదా ఇంకా విలేజ్ స్టైల్ ఎట్లా, విలేజ్ లైఫ్ ఎలా ఉంటుందో ఆల్రెడీ వీడియోలు అయితే పెట్టేశాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. సో ఇంక ఇదైతే ఇంకా రేపు మార్నింగ్ అయితే బయలుదేరుతాం అనమాట. అసలుకే లేట్గా వచ్చాము, ఎప్పుడు వచ్చినా సరే ఒకరోజే ఉంటాము, ఎక్కువ కూడా ఉండమన్నమాట. అందులో ఇప్పుడైతే మరీ చలి చలికి అస్సలు ఉండలేము. అసలు నాకైతే నిద్ర పట్టలేదు, పొద్దున్నే లేచిపోతున్నాను నేనైతే ఇంకా చలికైతే. సో ఇక్కడైతే ఇంకా పండగ అయితే ఇంకా సింపుల్గా అయితే ఇలా జరుగుతుంది ఇంకెక్కడైతే. సో చాలా చోట్ల అయితే ఇంకా గ్రాండ్గా చేసుకోవచ్చు. సో మాకున్నంతలో అయితే ఇంకా సింపుల్గా అయితే అట్లా చేసుకుంటున్నాం అనమాట. సో ఇంకా మా పిల్లలు అయితే ఇది చేస్తున్నారు, టిఫిన్ అయితే చేస్తున్నారనమాట. ఇంకా టీవీ చూసుకుంటే ఇంకా లోపలైతే సో పెడుతున్నారనమాట. ఇంక లోపైతేనే వంట పని కూడా పూర్తయిపోతుంది. సో ఇంక ఇక్కడైతే చికెన్ కడగడం అయితే పూర్తయిందనమాట. ఇంకా లోపలికైతే వెళ్ళిపోతాను. సో కేజీ అనమాట. కేజీ అయినా పెద్ద పెద్దది అంటారు కదా, పెద్ద బ్రాయిలర్ అంటారు కదా, సో అదనమాట. అది ఎక్కువగా తినము మేము. ఇక్కడైతే మా అమ్మోళ్ళతో అయితే తింటారు. ఇంకందుకే ఎలాగో మాకు మటన్ ఉంది కదా, చికెన్ ఇంకా వాళ్ళు తినే చికెనే ఇంకా తె తెమ్మని చెప్పాను. సో ఇంకా వాళ్ళ తినేదే తెప్పించుకున్నారనమాట. ఇంకా ఇక్కడైతే మటన్ కర్రీ ఉడికిపోతుంది. ఇక్కడ చికెన్ కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఆయిల్ పోసి మసాలా దినుసులు అవన్నీ వేసేసుకున్నాను అనమాట. ఇంకా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇంకా టమాటాలు ఇవన్నీ వేసేసుకుంటున్నాను చికెన్ కర్రీకి.
సో ఇంకా మటన్ కర్రీ కుక్కర్లో పెట్టాను. సో ఇదైతే అది అవుతుంది, ఇదేమో అందులో చేంజ్ చేస్తానమాట. ఆల్రెడీ ముందుగానే మటను ప్రిపేర్ చేసుకుంటానికి రెడీ చేసుకున్నాను కదా. ఇంకా మటన్ అయితే ఉడికిపోవచ్చింది, ఒక పది పదిహేను నిమిషాలు అయితే పడుతుంది. ఇంక చికెన్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇదైతే కొంచెం టైం పడుతుంది అనమాట. ఈ రెండు ఇక్కడ ఉడుకుతూ ఉంటాయి. ఇందులో కారం అది వేసేసి నాకైతే బిర్యానీ అయితే పొయ్యి మీద అయితే రెడీ చేసుకుంటాను. సో ఆల్రెడీ ఇదిగోండి ఆ రెండు ఇంకా కారం వేసేసి ఇంకా అట్లా ఉడుకుతూ అని పొయ్యి మీద పెట్టేసి నాకైతే ఇంకా పుల్లల పొయ్యి మీద అయితే బిర్యానీ అయితే చేస్తున్నాను. సింపుల్గా అయితే, మరీ హెవీగా కాకుండా హడావుడి కాకుండా అయితే సింపుల్గా అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడికి వస్తే అందరం ఇలా కలిసి వండుకుంటే నాకైతే చాలా ఇష్టం అండి. కాకపోతే ప్రతి సంవత్సరం అయితే ఇంక ఇలా కలిసి అయితే వండుకొని తింటామన్నమాట. ఇంక అందరం మా పిన్నోళ్ళ పిల్లలు ఇంకా మా మామయ్య వాళ్ళ పిల్లలు అయితే అందరూ వస్తారు. ఇంకా ఈసారి రాలేదు. సో ఎందుకో ఏమో తెలియదు నాకైతే. సో ఇంకే మాకు మాత్రమే ఇంకా వస్తారనే ఎక్కువగా వండుతున్నాను, చూద్దాము వస్తారో లేదనేసి అనమాట. ఇంక ఈరోజు వీడియో ఇంకా మాకు మాత్రం ఇంకా మా అమ్మ నాన్న మా చెల్లి, సో ఇంకా మేము మాత్రమే ఇంకా సింపుల్గా అయితే ఇట్లా చేసుకుంటున్నాము. వస్తారు వస్తారని చాలా ఎక్కువగానే కర్రీ కూడా ఎక్కువగానే చేశాను. సో ఇంకా వాళ్ళు ఇంకా రాలేదు, మార్నింగ్ కూడా రాలేదన్నమాట, టిఫిన్ చేస్తా కూడా రాలేదు ఇంకా మా వాళ్ళు అయితే. సో ఇంకా వాళ్ళ ఇంట్లో ఇంకా ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లో కూడా చేసుకోవాలి కదా అనేసి ఇంకా నేను కామ్ అయ్యాను. సో ఇంకెక్కడైతే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా టైం పట్టింది, సింపుల్గా అయితే చేసాను. సో ఇది ఇంకా పండగ అయితే ఇంకా మా ఇంట్లో ఎట్లా జరిగింది మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే. సో ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా వంట అయితే పూర్తి అయిపోయినాకైతే తినేసి ఇంకా ఇలా కూర్చున్నాము అందరం కలిసి. ఇంకా గోరింటాకు కూడా పెట్టేసుకున్నాను అనమాట. అన్నం తిన్నాకైతే గోరింటాకు పెట్టుకున్నాను.
ఇంకా మా చెల్లెలు ఇంకా రోజు ఇంక ఇవన్నీ పని ఎక్కువగా చేస్తుంది అనమాట. ఎందుకంటే మా అమ్మకైతే కొంచెం నడుము నొప్పి అంట, ఇంకా పని ఎక్కువగా అయిపోయింది నాకు ఈసారి అయితే. లేకపోతే ప్రతి సంవత్సరం నేనైతే చేయను, వాళ్ళే చేసి పెట్టేవాళ్ళు నాకైతే. సో ఇంకా కాళ్ళకు కూడా పెట్టేసుకున్నాను గోరింటాకు. ఇంకా భోజనం చేసినాక పిల్లలైతే ఇంకా టీవీ చూస్తున్నారనమాట, లేకపోతే ఆడుకుంటాకి వెళ్ళారు. ఇక్కడికి వస్తే ఆడుకుంటాకి ఎక్కువగా చూస్తారనమాట. ఇంకా మా ఇంటి దగ్గర ఉంటే టీవీకి కనెక్ట్ అయిపోతారు. ఇంకా అక్కడ కొంచెం స్పేస్ తక్కువ కదా, మట్టి ఉండదు ఆడుకుంటాకి. సో అట్లా ఇంకా ఇంట్లోనే ఆడుకుంటూ ఉంటారు. ఇక్కడికి వచ్చారంటే మొత్తం తిరిగేస్తారు ఆడుకుంటాకి. సో ఓకేనండి, ఇంకా ఇది ఈరోజు వీడియో. ఇంకా సింపుల్గా అయితే ఇంకా మా విలేజ్లో అయితే ఇట్లా సింపుల్గా అయితే జరిగింది. ఇంకా అందరు రకాల కోడి పందాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా నిన్నే అయిపోయినాయి అంట. మేమైతే లేట్గా వచ్చాము, ఒక రోజు అయితే లేట్గా వచ్చాము మేమైతే. సో ఇంకా నా వాయిస్ అయితే ఇంకో జలుబు చేసింది చెప్పాను కదా, ఒంట్లో బాగాలేదనేసి. ఇంకా ఆ జలుబు ఇంకా తగ్గగా గొంతు కూడా చేంజ్ అవ్వలేదన్నమాట, కొంచెం బొంగరుగా అయితే వస్తుంది. సో ఇంకా ఆ వాయిస్తోనే ఓవరిస్తున్నాను అనమాట. ఇదండి ఇంకా మా అమ్మ ఇంట్లో ఇంకా సింపుల్గా అయితే ఇలా సింపుల్గా వండుకొని తిన్నాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Bye bye.